ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న మీడియాకు స్వాగతం ஆ <rancher> <Keyboard> <violating> <Mitulels> समेश भाई उसको कार में हॉस्पिटल खेलते हैं हां चल हर एक बार अभियान में चलेंगे

రేవంత్ రెడ్డి సమ్ముడు కొండ రెడ్డి కానీ తిరుపతి రెడ్డి ఐదు వేల ఎకరాలు భూమి తీసుకోవడం వల్ల ఈ రోజు అలెంబీ మార్చాల అదే విధంగా ఇప్పుడు శంకర్ గారు నల్గొండ పల్లె ఎకరాలు ఎక్సెస్ ఎమ్మెల్యే హనువంజ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి తీసుకోవడం వల్ల రికార్డు సరే అని చెప్పేసి ఈ రైతుల తరఫున తెలంగాణ జాగృతి శాఖ ఇన్ఛార్జ్ గా మాట్లాడుతా ఎందుకంటే ఎక్కడ ఆపద ఉన్నా ఎక్కడ సమస్య ఉన్నా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్లగుజ క గారు రాత్రి పదం ఎండ వాన లేకుండా ఈ రోజు ఇంత దూరం వచ్చిందంటే మీకేదో న్యాయం చేసేందుకు తన నిలబడి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని చెందిస్తా ఉన్నా ఎందుకంటే వంద ఎకరాలు ఉంటే పది ఎకరాల మధ్య ప్రాబ్లం కాదు రెండు ఎకరాలు ఎకరా పొంద ఉన్నవాళ్ళు వ్యవసాయ ఆధారంగా ఆ రైతును ఆకారని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా తెలంగాణ రాష్ట్రానికి ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎంతో అత్యవసరం కాకపోతే ఆ రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ నుంచి ఎంత దూరం ఉండాలి ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్ కి సంబంధించి ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్ సంబంధించినటువంటి అలైన్మెంట్ ఉండాలి దాని రూల్స్ ఏది దానికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఉన్నాయి అవి ఎట్లా వైలేట్ చేయబడ్డాయి మన రాష్ట్రంలో అనే విషయం అందరం కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది ఎందుకంటే నేను మొన్న మెదక్కి పోయినా అక్కడ కంప్లీట్గా రింగ్ రోడ్ స్ట్రేట్గా ఉండాల్సింది వంకల్ వంకల్ పాహ్లాగా తిరిగింది అక్కడ ఒక దగ్గరే అనుకుంటే ఇవాళ ఇక్కడ మహబూబ్ నగర్ వస్తే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి షాద్ నగర్ వస్తే ఇక్కడ కూడా అట్లానే వంపలు తిరుగుతుంది అంటే ఒక ప్రామాణికం లేకుండా అటువైపు ఏమో సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ అంటుంది ఇటువైపు ఏమో ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ ఫైవ్ అంటుంది అంటే సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తాయి సో దాంట్లో ఎందుకు ఇంత డిఫరెన్స్ మరి హైదరాబాద్లో ఏం ఏం అంశాలను క్రైటీరియా తీసుకున్నారనే విషయం ప్రజలకు ప్రభుత్వం స్పష్టం చేయాలి అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లెక్క తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినంత ఇంకొక లెక్క అన్నట్టు రిపీటెడ్గా మారుతుంది ఈ అలైన్మెంట్ మారడం వెనుక పెద్దవాళ్ళ హస్తం ఉందని అన్ని జిల్లాల్లో కూడా వినబడుతున్నటువంటి సందర్భం కాబట్టి తెలంగాణ జాతి మేము నమ్మేది ఒకటే రూల్ ఎవరికైనా రూలే ఉండాలి అందరికీ సమాన న్యాయం జరగాలి చిన్న సన్నకారు రైతుల కొట్టలు కొట్టలు ఉండాలి ప్రభుత్వ భూముల నుంచి వీలైన కాడికి అలైన్మెంట్ తీసుకొని పోవాలి అట్లా జరగాలంటే మేము నితిన్ గడ్కరీ గారికి రేపు ఉత్తరం రాస్తాం ఎవరైతే కోల్పోతా ఉన్నారో వారిని అవసరమైతే ఒక డెలిగేషను డ్కరీ గారు టైమ్ ఇస్తే మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర ఢిల్లీ అయితే ఢిల్లీ తీసుకొని పోతాం పోయి ఈ రింగ్ రోడ్ ఏంటి మొత్తం టోటల్ రీసర్వే చేయవలసింది విన్నవించుకుంటున్నాము ఈ మాత్రం మా ఊర్లో కూడా ప్రతి లేదు పొద్దు అంటే ఆస్తి మా భూమి మేము కష్టపడి సంపాదించుకునే కోటి రూపాయలు ఎక్కడైంది మా ఊర్లో అవుతుంది మరి నాలుగు సార్లు పెట్టి నాలుగు సార్ మూడు సార్కి నాలుగు సార్ మాకు దుఃఖి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఎవరు రాజకీయం చేసి లోపల పెద్ద పెద్ద వాళ్ళు మా భూమి భూమి కొనుకుంటామా మేము అన్ని కూడా సంపాదించుకుంటామా ఒక మూల ఒక్క ఎకరం ఒక్క గుంపునుక్కోనే మేము ఎక్కడ అన్ని కూడా సంపాదించుకుంటాం మేము మా పని ఎకరాలు ముందాక పోతా రెండు ఎక్కడకి మాకు ఇద్దరు పిల్లలు ఉంటారు వచ్చిన నాలుగు విక్రాలు ఆ నాలుగు వరికి ఒక జీతం తక్కువ జీరో ఆ పిల్లలు ఏం చేసుకొని బతుకుతాడు వాళ్ళకి పిల్లలు ఇస్తాడు అలా కానీ ఆ అన్ని పిల్ల పెళ్లి చేసుకుంటాం అనుకుంటాం సరతరాలు ఆస్తి మా దాతలు రూపాయలు ఆస్తి మరి భూమి మాకు భూమి మాత్రమే కనతలు మా భూమిని వదులుకోము ఈ ఇవ్వడానికి అసలు మెట్రోలో ఏమన్నా మాది అవసరమా మేము పాలముకుంటాం పూల ముక్కా వాటికి మేము మెట్రో ఎక్కి చిర మళ్ళీ పొద్దులు వచ్చి మెట్రో అవసరమా కిలోమీటర్లు మీకు అర్థమైతే లేదు కిలో కిలోమీటర్ ద్వారా ఊళ్ళో పంటలే వస్తే మా అవసరమా టైటర్లు పాల పడితే ఉన్నదా మంచిగా మా కోట్లు వస్తాను చేసుకుంటా కోట్లు మళ్ళీ బుక్ అనుకుంటామా బుక్కుంటామా ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము రంగారెడ్డి జిల్లాలో పొద్దున్న నుండి షేర్లింగంపల్లి చేవెల్ల రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది మరి షాద్ నగర్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడ షిఫ్టీ అయినటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెంచులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఎడబడుతుందో అనేటటువంటి పరిస్థితి కొంచెం వాహన కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నాయి ఎట్ ద సేమ్ టైం ఈ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరు కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉండాలి కానీ పన్నెండు మందే ఉన్నది అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉండాలి ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు అయినా సరే పోయిన నెల నూట ఒక డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిందంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను అట్ ద సేమ్ టైం ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం తోని కొంచెం ప్రేమతో వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు కేర్ టేకర్స్ కావచ్చు వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటారు వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్ తో వచ్చే డబ్బుల్ని వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితులు చెప్తే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అనేది కనబడటం లేదు సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా ఒకటి వంద పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రెండు ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడే మంది పేషెంట్స్ ఉన్నారు చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ ని తొందరగా పెంచాలి అది నర్సెస్ అయినా మెయిల్ నర్సెస్ అయినా డాక్టర్స్ అయినా ముఖ్యంగా గైనకాలజీస్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం అదేవిధంగా పేషెంట్స్ ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో అది ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తా ఉన్నాం గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి డాక్టర్స్ నింపాలి పేషెంట్స్ ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు వచ్చినా ఒకటే కోరుకుంటాం కదా ఏముంటది తెలంగాణ బాగుండాలని కోరుకుంటాం తెలంగాణ కోరుకుంటాము ఎస్ తెలంగాణ జాగృతి జనం బాట లో భాగంగానే వాళ్ళ రంగారెడ్డికి వచ్చిన ఫస్ట్ స్టార్టింగ్ షేర్లింగంపల్లి నుండి చేసుకొని రాజేందర్ నగర్ నుండి చేసుకొని చేవెల్లం అట్లానే షాద్ నగర్ చేసుకొని ఇప్పుడు మహేశ్వరం పోతుంది రేపల్ల ఇబ్రాంపట్నం మహేశ్వరం అవన్నీ కాన్షియన్సెస్ చూసుకొని హైదరాబాద్కి వెళ్ళడం జరుగుతుంది సో అల్టిమేట్గా ప్రజల సమస్యలు ఎక్కడ ఉన్నాయి అక్కడికి వెళ్తూ ఉన్నాం ఇక్కడ చాలా సెంటిమెంటల్ ప్లేస్ మేము కూడా అనేక సార్లు వచ్చినాం సో మళ్ళీ కూడా వచ్చిన